తప్పెవరిదో తెలియదు కానీ కడప జిల్లా పులివెందుల మెడికల్ కాలేజీలో దాదాపు 43 మంది మెడిసిన్ చదివే అవకాశాన్ని కోల్పోయినారు. ఇది భారీ దెబ్బే. అసలే వెనుకబడిన ప్రాంతం, వెనుకకు నెట్టేసిన ప్రాంతం. అలాంటి చోట 43 మంది ఫ్రీగా చదువుకునే అవకాశాన్ని కోల్పోవడం చాలా ఆవేదన కలిగించింది ఈ ప్రాంతాన్ని. దీని వెనుక ఎవరు ఉన్నారు, అసలు ఎందుకు ఇట్లా జరిగింది అనేది ఒక పెద్ద చర్చనీయాంశమైంది. ఇంతకుముందు కూడా ఇదే చంద్రబాబు గారి హయాంలో 120 జీవో తీసుకొచ్చి తిరుపతి పద్మావతి మెడికల్ కాలేజీలో ఈ రాయలసీమ విద్యార్థులకు సీట్లు లేకుండా చేసినారు. అప్పుడు ఇట్లే రాయలసీమ మేధావుల పోరము, రాయలసీమ ప్రజా సంఘాలు అన్నీ కలిసి పోరాటం చేసినాయి. చివరికి న్యాయస్థానం గడప దొక్కినాయి. న్యాయ పోరాటం చేసి మళ్ళీ వాళ్ళ హక్కులను సాధించుకున్నారు. ఇప్పుడు పులివెందుల్లో కూడా 43 సీట్లు ఫ్రీగా వచ్చే సీట్లను పోగొట్టుకోవడాన్ని ఎట్లా చూడాలా, దీనికి కారకులు ఎవరు, ఈ నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు అనే విషయమై రాయలసీమ మేధావుల పోరంగా ఎట్లా స్పందిస్తారు, మా సంఘం కన్వీనర్ పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా చూడాలా పురుషోత్తం రెడ్డి గారు దీన్ని?
అంటే ఇప్పుడు పులివెందుల్లో ఈరోజు ఒక పత్రికలో వచ్చిన వార్త ప్రకారం అండర్టేకింగ్ సరిగ్గా ఇవ్వకపోయిన కారణంగా ఈ దఫా 50 మెడికల్ కాలేజీ సీట్లను కోల్పోయినాము పులివెందుల మెడికల్ కాలేజీలో.
అవును
ఇక్కడ బాధాకరం ఏంటంటే మెడికల్ కాలేజీలకు అనుమతులు రావడం చాలా అరుదు.
అవును
అట్లాంటిది ప్రధానమైన సమస్య ఎక్కడి నుంచి వస్తుందంటే ఎన్ఎంసీ నుంచి వస్తాయి. నేషనల్ మెడికల్ కౌన్సిల్ యొక్క అనుమతి పొందడం కీలకం.
అవును. ఈ నెల 6వ తేదీ వచ్చినాయి.
ఇక్కడ మన దురదృష్టం ఏంటంటే బాధ కలిగించేది ఏంటంటే మీరు అన్నట్లు ఎన్ఎంసీ అప్రూవ్ చేస్తూ ఉంది. ఎన్ఎంసీ సాటిస్ఫై అయింది.
అవును,
ప్రధానంగా ఎన్ఎంసీ ఎప్పుడు కూడా సాటిస్ఫై కాదు. హాస్పిటల్ రన్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, డాక్టర్స్ ఉండాలి, అక్కడ ఉన్న టీచింగ్ ప్యాకాస్ ఉండాలి, non teaching facilities, hospital run కావాలి.
అన్ని రకాల.
ఇవి ప్రాథమికంగా ఇవి ఉంటేనే ఎన్ఎంసీ కన్విన్స్ అవుతుంది. కారణం ఏమైనా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన నియోజకవర్గానికి ఏదో ఉపయోగపడాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు. కానీ మెడికల్ కాలేజీ తన నియోజకవర్గంలో ఉండొచ్చు, కానీ అది పులివెందుల వాళ్ళకే వర్తించదు.
అవును
ఎందుకంటే Pulivendula medical college SV university పరిధిలోకి వస్తుంది.
అవును.
ఎస్వి యూనివర్సిటీ మన ఆర్టికల్ 371D ప్రకారం ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఉండే రాయలసీమ మరియు నెల్లూరు ఈ ప్రాంతం విద్యార్థులకు 85% సీట్లు ఉంటాయి రిజర్వ్డ్.
నెల్లూరు,
ఇప్పుడు 50 సీట్లలో 43 సీట్లు రాయలసీమ నెల్లూరు వాళ్ళకి వస్తాయి.
రాయలసీమ. అవును అవును.
ఇప్పుడు పులివెందుల్లో కాలేజీ ఉండొచ్చేమో కానీ దీంట్లో వచ్చే సీట్లు రాయలసీమ 4 జిల్లాలు, పాత జిల్లాలు ప్లస్ నెల్లూరు 5 జిల్లాల ప్రజల యొక్క విద్యార్థులు అక్కడికి వెళ్తారు. పర్ ఇయర్ 50 సీట్లు. ఇంకోటి దీంట్లో 150 సీట్లకు అడిగారు వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు మెడికల్ కాలేజ్ నుంచి 150 సీట్లకు కావాల్సిన ఏర్పాట్లు చేసేసారు. సహజంగా ఎన్ఎంసీ ఫస్ట్ కాబట్టి 50 ఇచ్చి ఉండొచ్చు. ఆడ టీచింగ్ని, నాన్ టీచింగ్ అన్నింటినీ నియమించేశాడు జగన్మోహన్ రెడ్డి. తను అక్టోబర్లో నియమించాడు, హాస్పిటల్ రన్ అవుతా ఉంది.
లాస్ట్ ఇయర్ అక్టోబర్లోనే నియమించినారు.
బాగుంది అని మనం చెప్పడం కాదు, ఎన్ఎంసీ చెప్పింది అన్ని సౌకర్యాల పట్ల వాళ్ళు సాటిస్ఫై అయినారు.
సాటిస్ఫై అయినారు.
ఇంకా ఫార్మాలిటీ ప్రకారం వీళ్ళు అండర్టేకింగ్ ఇచ్చేసి మిగతా పనులు మేము చూస్తామని లెటర్ పంపాలి. దాని ఆధారంగా చేసుకుని వాళ్ళు ఈసారి మెడికల్ కౌన్సిల్లో వాళ్ళు సీట్ల అలాట్మెంట్లు ఇచ్చేవాళ్ళు.
అవును.
ఎక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మెయిల్ ప్రకారం, ఆగస్టులో ఇచ్చిన మెయిల్ ప్రకారం మీరు ప్రాపర్ వేలో అండర్టేకింగ్ మాకు ఇస్తే, దాంట్లో రాస్తున్నారు మేము సాటిస్ఫై అయినాము, అన్నీ ఉన్నాయి, టీచింగ్ ఉన్నారు, నెక్స్ట్ ఇయర్ సెకండ్ ఇయర్కి ఉన్నారు, అనాటమీకి అన్నిటికీ ఉన్నారని చెప్తూ మేము సాటిస్ఫై అని చెప్తూ మీరు ప్రాపర్ వేలో అండర్టేకింగ్ ఇచ్చేస్తే నెక్స్ట్ అకాడమిక్లో మీకు 50 సీట్లు, అంటే ఈ సంవత్సరం లేదు.
అంటే లేదా?
ప్రాపర్ వేలో అక్కడ అండర్టేకింగ్ ఇమ్మంటే ఇక్కడ రెండు ఉన్నాయి. మేము సాటిస్ఫై అయినాం దేనిపైన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, హాస్పిటల్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ ఇవ్వాల్సిన ప్రాథమిక విషయాల్లో సాటిస్ఫై అయిపోయినారు. అండర్టేకింగ్ కూడా సాటిస్ఫై కాలేదని అర్థమవుతా ఉంది.
అదే
ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ జరిగినా నష్టపోయింది ఎవరు అంటే రాయలసీమ ప్రజలు నష్టపోయారు, రాయలసీమ విద్యార్థులు నష్టపోయినారు.
మన రాయలసీమ అంతే కదా.
ఈ దఫా 50 ఇచ్చుంటే యాక్చువల్గా మన గవర్నమెంట్ అడిగింది 150 సీట్లు, అంటే ఈసారి కానీ 50 ఇచ్చుంటే 150కి కావాల్సిన ఏర్పాట్లు చేసుకునేవారు వాళ్ళు.
150. అవును.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ నేను కూడా pulivendula కాలేజ్ చూశాను, బాగుంది.
అవును అవును.
150 సీట్లు నెక్స్ట్ వచ్చేసి ఉంటాయి.
అవును,
ఇప్పుడేమవుతుంది, ఇప్పుడు మళ్ళీ ప్రాపర్ వేలో పోతే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ 50 సీట్లు వస్తాయి, ఇంకో 100 సీట్లు పోయినట్టే కదా.
అంతే కదా,
medicalcollege అనేది చాలా అరుదైంది. రాయలసీమ వెనుకబడిన ప్రాంతం, వెనుకబడిన నెట్టని ప్రాంతం. ఈ ప్రాంతానికి ఏదైనా చేయదలుచుకుంటే అకాడమిక్గానే చేయాలి. విద్యారంగానే మన ప్రాంతం అంతో ఇంతో బాగుపడింది, చదువుకున్న వాళ్ళు ఐఏఎస్లు ఐపీఎస్లు ఇట్లే బాగుపడ్డాం.
అంతే కదా.
ఇట్లాంటి ఒక అవకాశం pulivendula రూపంలో వస్తుంటే దీన్ని నీరుగార్చే పద్ధతిలో వ్యవహరించడం సరైనది కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం వైట్ క్లియర్గా అర్థమవుతుంది, ఎన్ఎంసీ సాటిస్ఫై అయింది, ప్రాపర్ వేలో ఇవ్వండి అంటే ఏదో మిస్గైడ్ జరిగింది. ఆ మిస్గైడ్కి ఎక్కడ జరిగింది, ఏ స్థాయిలో జరిగిందో మాకు అనవసరం, కానీ జరిగిపోయింది. వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం మళ్ళీ పెట్టమంటున్నారు, మళ్ళీ పెడతారు పెట్టరు తర్వాత విషయం. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపైన రెస్పాండ్ కావాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారా చంద్రబాబు నాయుడు గారా అనేది ఇక్కడ మనకు రాయలసీమ వాసులుగా మనకి ఇంపార్టెంట్ కాదు. రాజకీయాలు అంటే మీరు మీరు తేల్చుకోండి. కానీ ప్రభుత్వం ఈ మెసేజ్ ఎన్ఎంసీ వచ్చింది. ఇప్పుడు సాక్షిలో వచ్చిన వార్త ఆధారంగా మనం మాట్లాడట్లేదు. ఎన్ఎంసీ వచ్చిందని మీ ప్రాపర్ వేలో అంటే ప్రాపర్ వేలో ఎందుకు లేదు? ఇప్పుడు ప్రాపర్ వేలో అడ్మినిస్ట్రేషన్ పెట్టండి, ప్రాపర్ వేలో డాక్టర్లు పెట్టండి అంటే టైం పడుతుంది. మేము ఈ ప్రైమరీ వర్క్ అంతా సాటిస్ఫై అయిపోయి జరిగింది, వాళ్ళు సాటిస్ఫై అయినారు.
ఎప్పుడో జరిగిపోయింది ఇది. అదే
వాళ్ళు ఏమన్నా డాక్టర్లు లేరు, టీచింగ్ లేరు, కాబట్టి మేము ఇవన్నీ చేసుకుంటే ఇస్తామని ఉంటే టైం పడుతుంది, ఎవరన్నా మనం తప్పడతాం. వీటిపైన మేము సాటిస్ఫై అయిపోయినాము. ప్రాపర్ వేలో మీరు అండర్టేకింగ్ ఏంటంటే మిగతా ఏదైనా చిన్న చిన్న స్మాల్ వర్క్ లేదంటే మేము చేస్తామని చెప్పి అండర్టేకింగ్ ఇవ్వాలి కదా.
అదే ఇప్పుడు కౌన్సిలింగ్లో pulivendula medicalcollege లేదు అంటే ఇంక ఇప్పుడు ఇది ఈ సంవత్సరం పోయినట్టేనా? ఇంక ఏం నష్టాన్ని ఇప్పుడు ఈ తప్పును సరిదిద్దుకునే అవకాశం ఇప్పుడు లేదా?
ఈ దఫా ఇంకా అయిపోయినట్టు. ఎందుకంటే ఎన్ఎంసీ రూల్స్ అవన్నీ చాలా సీరియస్గా ఉంటాయి. సరే మీరు ఇచ్చారు మళ్ళీ పంపండి అనడానికి లేదు, ఎందుకంటే నేషనల్ వైడ్గా సీట్లు స్ట్రక్చర్ మారిపోతుంది, రిజర్వేషన్స్ అవన్నీ ఉంటాయి కదా, neet అవన్నీ. కాబట్టి ఈ దఫా మనం రాయలసీమ విద్యార్థులు, రాయలసీమ నెల్లూరు విద్యార్థులు 43 ఇంజనీరింగ్ కాలేజీ పులివెందుల్లో కోల్పోయినాము.
రాబోయే ప్రమాదం ఏంటంటే రేపు ఇప్పుడు 50 ఇచ్చుంటే 150 నెక్స్ట్ ఇయర్ వచ్చేది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 50 స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే స్టార్టింగ్లో అట్టే ఇస్తున్నారు కాబట్టి, అంటే 50కి మళ్ళీ ఇస్తామంటున్నారు ప్రాపర్, అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం 100 రాదు.
అదే అదే
అప్పుడు 100 150 లాస్ట్ టైం నెక్స్ట్ ఇయర్ వచ్చి ఉంటే 180 130 సీట్లు వచ్చి ఉంటాయి.
వచ్చింది.
అప్పుడు 200 సీట్లు నష్టపోతున్నాం కదా. మెడికల్ లాంటి అత్యంత కీలకమైన సీట్లు రాయలసీమ, నెల్లూరు విద్యార్థులు నష్టపోవడం అనేది చాలా దారుణం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనిపైన స్పందించి ఏం జరిగిందో వివరణ ఇవ్వాలి. ఎక్కడన్నా ఉద్దేశపూర్వకంగా ల్యాబ్స్ జరిగితే దానికి బాధ్యత తీసుకోవాలి. ఎవరైనా అధికారుల స్థాయిలో తప్పు జరిగితే యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే రాజకీయంగా మీ పైన నెపం నెట్టడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇది ఒక వాదన వినిపిస్తుంది, ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కాలేజీ కట్టడం ఇవన్నీ జరిగినాయి. అదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన హయాంలో 17 కాలేజీలకు మొత్తం ప్లాన్ చేసినాడు. నాబార్డు నుంచి 8,000 కోట్లకు పైగా నిధులు అదే అప్పు తీసుకొచ్చినాడు ఈ మెడికల్ కాలేజీకి సంబంధించే. ఇప్పుడు ఇక్కడ కాలేజీ స్టార్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ప్రస్తుతానికి అట్లా స్టార్ట్ కాకుండా చేసినారనే వాదన బలంగా వినిపిస్తుంది. దీన్ని ఎట్లా చూడాలంటావు మనం?
నిజానికి అదే నిజం అనుకున్నా. అక్కడ పులివెందుల్లో మెడికల్ సీట్లు యథాతథంగా కొనసాగించుంటే చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వచ్చి ఉంటుంది, జగన్ గారికి ఎంత మంచి పేరు వచ్చి ఉంటుంది, దీనికి కూడా ఉంది. అదే జగన్ గారు తన నియోజకవర్గంలో ఒక మంచి పని చేసినాడని చేరి ఆయనకి చరిత్రలో నిలిచిపోతాడు. ఆ కాలేజీ అట్లా బాగా కట్టారు. కానీ జగన్ చేసిన పులివెందుల్లో చేసిన చంద్రబాబు ఒక మోడల్గా నిలబడ్డాడు అనే మంచి పేరు వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఆపేస్తే జగన్ గారికి ఇంకా మంచి పేరు వస్తుంది రాజకీయంగా మనం ఆలోచించి. ఎందుకంటే జగన్ గారు కట్టాడు కాబట్టి చంద్రబాబు ఇట్లా చేసినాడంటే అది వచ్చే చెడ్డ పేరు ఎక్కువ, మీకు వచ్చే నష్టం ఎక్కువ.
అంతే కదా,
జగన్ గారికి వచ్చే ఇప్పుడు మెడికల్ కాలేజీ యథాతథంగా రన్ అయితే ఇద్దరు జగన్ గారికి ఖచ్చితంగా మంచి పేరు ఉంటుంది, ఎందుకంటే ఆయన కట్టాడు కాబట్టి. కానీ జగన్ తన సొంత నియోజకవర్గం కట్టిన ఏమాత్రం నాముషి లేకుండా రాజశేఖర పోతున్న చంద్రబాబు మంచివాడు కాబట్టి కంటిన్యూ చేస్తున్న పేరు ఆయనకి ఉంటుంది యథాతథంగా కొనసాగితే. ఇప్పుడు ఆపేస్తే రివర్స్ అవుతుంది. Not only Pulivendula, Rayalaseema ప్రజలందరూ కూడా జగన్మోహన్ కట్టాడు కాబట్టి ఆయన చెడ్డ పేరు కోసం 40 మంది.
అదే అదే
ఎందుకంటున్నానంటే రాయలసీమ నష్టపోయి పులివెందుల విద్యార్థులు, పులివెందుల వరకు వస్తున్నారో నాకు తెలియదు. పులివెందుల కాలేజ్ వచ్చింది, పులివెందుల వాళ్ళకి ఆడ చిన్న వర్కులు జరుగుకుండా వచ్చాయని తప్ప, ఆడ medicalcollege వస్తే ఆడ చుట్టా ఇవి తప్ప సీట్లు మెరిట్లు వస్తాయి.
అదంతే కదా. అంతే అదే ఆడేంది చిన్న చిన్న చుట్టుపక్కల ఏదైనా షాపులు అంతే కదా, అంతే కదా.
రాయలసీమ, నెల్లూరు అందరికీ నష్టపోతాయి.
neet రాసి అంత
కాబట్టి వీళ్ళందరూ రేపు ఏమవుతుంది, జగన్కి మంచి పేరు వస్తుందని దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఆపేసిందంటే జగన్కి ఇంకా మంచి పేరు వచ్చి చంద్రబాబుకి ఎక్కువ చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి చంద్రబాబు రాజకీయంగా ఆలోచించినా దాన్ని కంటిన్యూ చేస్తేనే ఆయనకు మంచి పేరు ఉంటుంది.
మరి ఇప్పుడు చంద్రబాబు సర్కారు ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. ఎందుకంటే ఆయన కూడా రాయలసీమ ప్రాంతానికి చెందిన నాయకుడే. ఇదే ప్రాంతం నుంచి ఆయన ప్రజాప్రతినిధిగా ఒక 4 దశాబ్దాలుగా ఎన్నికవుతూ వస్తున్నారు కూడా. ఇప్పుడు కుప్పం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన ఇక్కడి ప్రాంత సమస్యల గురించి బాగా తెలుసు. ఈ నేపథ్యంలో పులివెందుల్లో మెడికల్ కాలేజీకి సంబంధించి సమస్యను ఎంత త్వరగా పరిష్కారం చేస్తే అంత మంచిది. ఇప్పుడు లేకపోతే రాయలసీమ దృష్టిలో ఆయన విలన్గా మారే అవకాశం ఉంది.